ఓయ్! చిన్నప్పుడు అలా ఉంటారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను. నేను యూట్యూబ్లో ఏదైనా సాధిస్తే మా అమ్మకు ఒక మంచి ఇల్లేసి ఇస్తాను, ఒక మంచి, ఇప్పుడు మాది కొట్టం కదా, మొత్తం కొట్టం కదా, ఒక మంచి ఇల్లు కట్టి మా అమ్మకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. దానికి మంచిగా రెస్పాన్స్ అయినారు, అలానే మంచిగా లైక్ చేసినారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you. Me support ఇలానే ఉంటే నేను ఖచ్చితంగా, నేను ఫస్ట్ నా గోలు 1 lakh subscribers అనమాట. 1 lakh subscribers అయిన తర్వాత మనకు ఎలాగనో లాంగ్ వీడియోస్ అలా అలా పెడుతున్నాం కదా, మీరు లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి. నేను ఖచ్చితంగా గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నా. ఫస్ట్ మన గోల్ వచ్చేసి 1 lakh subscribers. తర్వాత ఎలాగో 1 lakh అయిన తర్వాత మనకు యూట్యూబ్ నుంచి కొంచెం బాగానే ఉంటుంది. ఖచ్చితంగా నేను నా కల నెరవేర్చుకుంటాను. ఇప్పుడు నేను ఇంకా డ్యూటీకి అయితే రెడీ అయిపోతున్నా. డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ వీడియో తీయడానికి ఉండదు, ఎందుకంటే నేను మాల్లో పనిచేస్తున్నాను కాబట్టి ఫోన్ అలో ఉండదన్నమాట. ఇంకా రెడీ అయ్యి పోవడమే. ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయినా. జుట్టు కొప్పు కట్టుకోవడం వల్ల ఎంటికలు ఎక్కువ రాలిపోతున్నాయి. చాలా అంటే చాలా పోతున్నాయి ఎంటికలు. ఎందుకు పోతున్నాయో నాకే అర్థం కావట్లా. ఎందుకు పోతున్నాయి అంటే అక్కడ కొంచెం కూలు, ఇంకా లైటింగ్ ఫోకసింగ్కి ఎక్కువ పోతాయంట, నాకు కూడా తెలియదు, ఆడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. నమ్మాల్సింది వస్తుంది, నాకే ఎక్కువ పోతున్నాయి అన్నమాట. ఇన్ని ఇన్ని ఎంటికలు ఎక్కువ పోవు. ఓకే అండి, రెడీ అయినాక వీడియో తీస్తా. ఆల్మోస్ట్ ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరు సపోర్ట్ చేయండి, నా కల నెరవేర్చాలా. మా అమ్మ అయితే మొహం కడుక్కుంటుంది, ఇంకా అన్నం తింటుంది కాసేపు ఉంటే. ఈరోజు వంట వచ్చేసి అన్నం పప్పు. ఇంకా నేనైతే ఎగ్గు ఎంచుకున్నాను అనమాట. మా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటే లైట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మకు చెప్పడానికి రావట్లేదు. ఓకేనా? నేను అక్కడ వెళ్ళిన తర్వాత, రెడీ అయిన తర్వాత వీడియో తీస్తా. ఎందరో ఎంటికలు వేస్తున్నాయి.
లేచేటివే ఊడిపోయాయి.
నగాకు నువ్వు, నీ నవ్వు చూస్తుంటే నాకు రేగుతుంది ఈరోజు.
అయితే రేగి చెట్టు ఎక్కినావు అనుకో చల్లగా.
మట్టసంగా ఉండు. అన్నీ నేనే చేసి పెట్టాలని.
హౌస్.
ప్రాణాలకు వెలిగించావు. అటనే అంటుకునేది. ఆడ మంట పెట్టినారు, అటనే అంటుకునేది.
యాడ?
ఆడ పెట్టినారు.
మీ షాప్ కన్నా?
చూడలే నువ్వు.
ఆడనా? నేను అంత గమనించలేదు అందుకని.
ఆవులు అట్ట కాగితాలు తింటున్నాయే, ఏం ఆవు?
అవి కాగితాల లోపల ఉండే గడ్డిని తింటాండాయి.
చేలలోకి గడ్డి తినొచ్చు కదా.
ఏడ పోతాయి చేలు? ఏడున్నాయి ఇక్కడ? అన్ని ఇల్లులే. ఒకదాని మీద ఒకటి ఉన్నాయి.
ఇవేందో కప్పలు పనుకోవచ్చు కదా మట్టసంగా అట్టాడుచున్నాయి. ఫ్రెండ్స్, బరుగులు కనిపించవు, నల్లగా ఉన్నాయి కాబట్టి. ఏది నీ బిల్ల?
అదిగా సందులో.
పొడిచేది ఆడిపోయినాం అనుకో.
అద్దె కింద ఉంది.
తొక్కదురా, ఆడుంది.
చక్కగా
ఇదేంది పులి లెక్క ఉంది.
సీత అది బ్లాక్.
బొన్నుతనల్లే.
ఆహా, చాలే.
ఈరోజు తేదంత.
నాకే గడ్డి.
ఎందుకు నానా నువ్వు వద్దన్నా కూడా వాని మంచం మీదకి పోతావు? ఆడ మంచం ఉంది కదా.
ఆడ ఎంత అంతే, అది అంటే ఆడ వేసేస్తాడు.
బీడీలు తాగుతాడు ఆడుకోయి, నీకు తెలిసినా ఏమ్మా అంటున్నావు?
బిడి తాడలేము ఇప్పుడు.
భలే సపోర్ట్ పోతున్నావే. ఏమి భలే సపోర్ట్ పోతున్నావు?
ఇప్పుడు తాడలేదు బిడ్డలు.
ఏమి నువ్వు సపోర్ట్ పోతావు అప్పుడే?
బీడీలు తాగక 6 నెలలు అవుతుంది.
భలే పోతున్నావే మొగునికి సపోర్టు.
ఉన్నవాడు చెప్తున్నా.
ఆడ మంచం ఉంటుంది ఖాళీగా. ఈయన దీని మీద అనుకోకుండా దాని మీద అనుకుంటాడు కాబట్టికి వానితో తిట్టించుకోవాలని.
అది.
లంచగొట్టి నా కొడుకులేమే.
ఎందుకు పడొచ్చావే నువ్వు నా చెప్పులు బయట మాటకి?
దాంట్లో నిమ్మకాయ కారం ఉంది యాది?
అక్క పంపించింది అక్క.
తగ్గినాయి.
ఆ?
తగ్గినాయి ఇప్పుడు.
కంప్లైంట్ వచ్చినాక తగ్గినట్టు.
తగ్గినాయి.
అంటే
గుడారం అంతా బయట పడింది.
ఎవరు ఎట్టా అని తెలిసింది జనాలకు.
చూడడం ఎవరు వీడియోలు? పిల్లలు ఎవరు చూడడం లే వీడియోలు. లేకుంటే పెట్టిన గంటకే 10 నిమిషాలు, 15 నిమిషాలకి 20,000, 30,000 అట్లా పోతున్నాయి వీడియోస్.
వందలలో వచ్చారా?
వేలలోనే వచ్చినాయి, లక్షలలో వచ్చినాయి. పెట్టిన 3 గంటలకు 1,60,000 వచ్చినాయి.
అంటే సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంతైనా వెళ్ళిపోయింటాయి. వాళ్ళు ఆల్ చేస్తారు కదా.
10 లక్షలు వచ్చింది నాకు.
మళ్ళా 1 లక్ష చూసినా చాలా.
మార్నింగ్ చల్లవి చల్ల ఎంటికలతో పోయినాను, కొప్పు కట్టుకోవాలి కదా ఆడ, అట్నే పోయినాను. అంతా జుట్టల్లా చల్లగానే ఉంది. ఇంకా ఇక్కడైతే ఆరింది నడినెత్తి, ఇంకా కొప్పు కట్టుకున్నాను కాబట్టి మొత్తం చల్లగానే ఉన్నాయి. అట్టనే వాసన వస్తున్నాయి, షాంపూ వాసన వస్తున్నాయి.
ఆల్మోస్ట్ నాకు అక్కడ వెళ్తుంటే ఎంటికలు పోతున్నాయి, ఎందుకు పోతున్నాయో అర్థం కావట్లే. ఏదో ఒకసారి అటు. ఇట్టాడివి అంటారు ఇంకా, ఇట్టాడివి అంటారు ఇంకా. మీకు హెయిర్ బాగా పెరగాలంటే ఒకటే ఒకటి, డ్రై ఫ్రూట్స్ తినండి, మెంతి పౌడరు హెయిర్ ప్యాక్ పెట్టుకోండి, ఆకుకూరలు బాగా తీసుకోండి. నూనె అంటావా, వీడి నూనె దొరుకుతుంది గానుగుల దగ్గర, అక్కడిది పెట్టుకోండి, డబ్బాలలో యూజ్ చేయొద్దండి, ఓకేనా? కానీ బా.
మరి కలిపేదానికి ఎంత తొందర ఆడింది?
ఏంటో వచ్చింది?
ఫ్లేవర్ కనపడుతుంది నీ కొంప కానీ బయట వస్తుంది.
పుల్లగా ఉంది.
పుల్లగా కాదు అది, ఏదో ఒక.
అయితే బాగానే ఉంది. ఎందుకు తొందర తొందరగా పెడుతున్నావు? గొంతు పట్టుకొని చచ్చిపోతేట ఇంకొక దాన్ని వేసుకుంటావులే. రోజు నువ్వు సత్యా, మొన్న జీవి మాల్కి వచ్చినావులే, ఎవరు పక్కన? మీ అన్ననా? ఎంత ఎత్తైనారా చూసిన. నువ్వో కాదా? నువ్వు ఫాస్ట్గా పోయినావు, నీ ముందరే పోయినా నేను.
ఎవరు మీది? మీ పాపాడు బాగున్నాడా? బాగున్నాడా మీ పాపాడు?
ఇక్కడ ఇక్కడ ఏమనాలి?